హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన ఆరోగ్యానికి ఎంత మంచిదైన katti pariga chepala pulusu స్పైసీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ముందుగా katti pariga chepala pulusu తయారు చేసుకోవడానికి ఇక్కడ మీడియం సైజులో ఉండే katti pariga chepalu తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత గరుకు నేల మీద వేసి రుద్ది నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ని కూడా మిక్సీ చేసుకుని పెట్టుకోవాలి. చేపల పులుసు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న పాన్ పెట్టుకుని అందులో రెండు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఇందులో చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు, అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా హోమ్ మేడ్ చేపల మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడులన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న katti pariga chepalu వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న చేపలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు ఈ చేపలను ఆయిల్లో మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో చింతపండు రసం పోసుకోవాలి. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజు చింతపండును ముందుగా నానబెట్టుకుని నీళ్లు పోసి రసం తీసి పోసుకుంటున్నాను. పులుపుకు సరిపడా చింతపండు రసం పోసుకున్న తర్వాత పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఈ చేపల పులుసు ఇలా ఉడుకుతున్నప్పుడు పావు టీ స్పూన్ దాకా మెంతులు జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకుని చేపల పులుసు చేసుకున్నట్టయితే చేపల పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
katti pariga chepala pulusu ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే మా గోదావరిలో స్పెషల్ ఆరోగ్యానికి ఎంతో మంచిదైన katti pariga chepala pulusu రెడీ అవుతుంది. ఇలా చేసుకుని katti pariga chepala pulusu వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నట్టయితే స్పైసీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.